Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మా బంజారా ఆరాధ్య గురువు అయిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఇవాళ అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఈ సెలబ్రేషన్ చిన్నగా ఇంట్లో పూజ అయితే నేను ఇక్కడ ప్రసాదం కోసం అయితే సిరా ప్రిపేర్ చేస్తున్నాను. ధీరజ్ కూడా స్కూల్ లేదు ఇవాళ, అందుకే వంట కొంచెం లేట్ అయింది. ధీరజ్ వాళ్ళ స్కూల్లో CBSE 10th exams start అయినాయి కదా, ఇంకా అందుకనే ధీరజ్ స్కూల్ ఇవాళ హాలిడే. అందుకనే ఎర్లీ మార్నింగ్ ఇంకా వంట ఏం చేయలేదు ఇవాళ అయితే. సిరా ప్రిపరేషన్ చేస్తున్నా. మంచిగా నేతిలో వేయించిన తర్వాత సిరా ప్రిపరేషన్ అందరికి తెలుసు కదా ఆబ్వియస్లీ. లక్కీ తల్లి బాగా ఆగమాగం చేస్తుంది. సో చెప్తున్నా కదా లాస్ట్ వీడియోలో, ఇంకా అలాగే ఉంది, అల్లరి బాగా ఎక్కువ అయిపోయింది.
అండ్ ఇంకా బ్యాక్‌గ్రౌండ్‌లో అయితే మ్యూజిక్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. లక్కీ తల్లి అల్లరి అల్లరి చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా టీవీ కొంచెం సాంగ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా కాపీరైట్ పడుతుంది కదండీ! ఇంకా అందుకనే. ఇంకా ఈరోజు నైట్ అయితే పర్లేదు బాగానే పడుకుంది కానీ, ఇంకా కొంచెం బాగా అంటే ఇరిటేషన్ అవుతుంది. కొట్టడము, కొరకడము అలా కొంచెం అయితే ప్రాబ్లమ్ అయితే ఇంకా ఉన్నాయి. ఆమె తిని అలా కూల్‌గా ఉన్నా, కొంచెం కామ్‌గా ఉన్నా కానీ హ్యాపీ కానీ, ఇలా ఇరిటేషను, ఆమెకు బాధ, మాకు బాధ అలా చేస్తేనే కొంచెం ప్రాబ్లమ్. ఏ స్పెషల్ కిడ్స్‌కైనా, ఏ పేరెంట్స్‌కైనా అది తప్పవు. రీసెంట్‌గా ఒక సిస్టర్ కామెంట్ పెట్టారన్నమాట. లక్కీ తల్లి ఫిజికల్లీ కొంచెం అలా ప్రాబ్లమ్ ఉంది కానీ సిస్టరు, మా బాబు అయితే ఫిజికల్లీ బాగుంటాడు కానీ మెంటల్లీ అయితే టార్చరు. ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు అని చెప్పేసి అనేది. నిజంగా చాలామంది ఉన్నారు. కొందరు ఫిజికల్‌గా బాగున్నా కానీ ఇంకొందరికైతే మెంటల్లీ టార్చర్ అన్నమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేయడము, అంటే పేరెంట్స్‌కి తెలియకుండా పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోవడము, అలా ఏదో ఒకటి, ఒకటి అని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ అండి. చాలా ఉంటాయి. ఎవరి ప్రాబ్లం అది వాళ్ళకి పెద్దదే. చూసే వాళ్ళకి చిన్నగా కనిపించవచ్చు కానీ ఇంకా అనుభవించే వాళ్ళకు అది ఎంత చిన్న ప్రాబ్లం అయినా కానీ అది ఫేస్ చేస్తేనే తెలుస్తుంది కదా! ఇంకా అలాగా అదేంటో భగవంతుడు అందరికీ సమానంగా ఎందుకు ఇవ్వడో కొన్ని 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 సార్లు అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలాగనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్‌లో మనకు ఓపిక ఉండాలి. అది కొన్నిసార్లు ఓపిక ఉంటుంది, కొన్నిసార్లు అప్పుడే అన్నీ ఇంకా వేరియేషన్స్ అన్నమాట. కోపాలు, <laughs> బాధలు, హ్యాపీనెస్ అన్నీ కామన్‌గా రిసీవ్ చేసుకుంటుంటాము. ఇంకా ఫైనల్‌గా అయితే నా సీర అయితే కొంచెం ప్రిపరేషన్‌కి ఎండ్‌కొచ్చేసింది. ఇంకంతలోపు మా మరిది, మా వారి ఫ్రెండ్ వాళ్ళందరూ వచ్చారు. నా డైలీ రొటీన్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. లక్కీ తల్లి లిప్స్ చూపిస్తాను. నేను మీరు చెప్పినవన్నీ పెడుతూనే ఉన్నాను కానీ అది దెబ్బలు తాకించుకుంటుంది అక్కడ ఇక్కడ, అంటే కోపంలో కొట్టేసుకుంటుంది కదా, దాంతో అది కొంచెం ఇంకా బ్లడ్ అయితే తగ్గలేదు, అలాగే ఉంది. ఇంకంతవరకు అయితే ఇగో అన్నయ్య, మా మరిది, అన్నయ్య మొత్తం నలుగురైతే ఇంకా ఇంట్లో సేవలాల్ ఫోటో ఉంది కదండి మా ఇంట్లో గోడకు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. తెలియని వాళ్ళు కూడా చాలామంది అడిగారు, అక్క మీ ఇంట్లో గోడకున్న ఫోటో ఎవరిదని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు ఇంతకుముందు అయితే. అదొచ్చేసి ఇంకా కొంచెం మీకు నాకు తెలిసింది మీ అందరితో కొంచెం అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సేవాలాల్ మహారాజ్ అంటే ఎవరక్క అని చెప్పేసి చాలాసార్లు కూడా కామెంట్ చేశారు. బంజారాల గురువు అండి.
అంటే ఒక దారి అంటే బంజారాలు ఒకప్పుడు ఒక దగ్గర స్థిరంగా ఉండేవాళ్ళు కాదన్నమాట. అటు ఇటు అంటే ఆవులు మేపుతూ కొండలు, గుట్టలు వెంబడ ఎక్కడ సంచార జాతి లెక్క ఉండేవాళ్ళంట. వాళ్ళందరూ మీరు ఇలా సంచరిస్తే కాదు, మీరందరూ కూడా ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలని చెప్పేసి ఒక మార్గంలో నడిపించిన గురువే సేవాలాల్ మహారాజు గారన్నమాట. అలాగా అందుకనే ఇంకా అప్పటి నుంచి మనకొక దారి చూపించిర్రు. మీరు స్థిరంగా ఇలా ఈ పని చేసుకొని బ్రతకాలి అని చెప్పేసి ఒక మార్గంగా, ఒక మార్గదర్శకంగా నిలిచిన వ్యక్తే సేవాలాల్ మహారాజు. ఇంకా అలాగా అప్పటి నుంచి గురువు కాస్త మాకు ఆరాధ్య దేవుడు అయిపోయారన్నమాట. బంజారాల ఆరాధ్య దేవుడు సేవాలాల్ మహారాజ్. నాకు తెలిసింది కొంతలో కొంత మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే చాలామందికి డౌట్ వస్తది. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది మొత్తానికైతే ఇక్కడైతే పూజ సింపుల్‌గా మా ఇంట్లో ఇలాగ పూజ ఎప్పుడూ ఉంటుంది, ఫోటో ఫ్రేమ్ మా ఇంట్లో. అందుకనే నేను యాక్చువల్‌గా అయితే నేను బెల్ల పరమాన్నం చేద్దాం అనుకున్నాను. ఇంకా భోగ్ బండారు కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. కానీ మనకక్కడ బొగ్గు కొలిమి కావాలి కదండీ! అది చేయడానికి మా ఇంట్లో అంత ఫెసిలిటీ లేదు. అలాగని చెప్పేసి నేను అలా చేయలేదు. బట్ ఇంకా సొంత ఇంట్లోకెళ్ళినప్పుడైతే తప్పకుండా చేసుకుంటాము. భోగ్ చేస్తే ఇంకా అది అమ్మవారికి నైవేద్యము అలా చేస్తే సూపర్‌గా ఉంటది. ఇంకా అలాగని మనకు ఉన్న ఫెసిలిటీలో మనకున్నంతలో చేసుకుంటూ పోతే దేవుడు ఎలాగైనా యాక్సెప్ట్ చేస్తారన్నమాట. ఫైనల్‌గా ఇది. ఇంకా వన్ బై వన్ ఒకళ్ళైతే ఇలాగా కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. బట్ పూజ ఇలా చేస్తే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మాకు ఫస్ట్ నుంచి ప్లానింగ్ లేదు కానీ ఫ్యామిలీస్ అందరం అంటే లేడీస్ అందరము అందరం కలిసి చేసుకోవాలని అయితే తర్వాత ఆలోచన వచ్చింది. ఇది అప్పటికప్పుడు చేసుకున్న ప్లాన్ కాబట్టి ఇలాగా కొంతలో కొంత ఇలా సింపుల్‌గా అయితే చేసుకున్నాము. మొత్తానికి కొంచెం ఈడ లక్కీ తల్లి చైర్‌లో కూర్చొని చూస్తా ఉంది. మీరందరూ అబ్జర్వ్ చేయండి. అలా చూస్తా ఉందన్నమాట. బట్ బ్యాక్‌గ్రౌండ్‌లో దాని నాయిస్ అయితే ఉంటూనే ఉంటది. సౌండు ఆగమాగం గందరగోళం అల్లరి చేస్తా ఉండింది లక్కీ గాడు. బట్ అలాగా సింపుల్‌గా ధీరజ్ బాబు కూడా ఇంట్లో ఉన్నాడు. ఇంకా ధీరజ్‌తోని కూడా కొబ్బరికాయ కొట్టించేసాము.
తెస్తున్నావా? అంత ఇల్లంతా అవుతుంది. నీళ్ళు.
वदिना चिप मत तू, वन काय मत कर, छोड़।
इसे पाणी एवढे।
आरती देना।
నువ్వు పట్టుకోబెట్టా.
ఒక చేతితో తీసుకో. రాజు ప్రేమ, तुझ विनती बोला।
विनती आपण कथा गोरे।
तू आज बोला। నువ్వు అటు నుంచి దిగు.
ప్రసాదం పెట్టేదా మీరు?
ఎటు దిగుదా, ఓడి తాడా.
లైన్ ఎత్తుకోవాలి. ఓడిది, ఓడిది.
एवढी हनुमान तो बडो ओडी।
మొక్కుదాం, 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 మొక్కుదాం. మనసులో మొక్కురు.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై రామరావు మహారాజ్.
జై రామరావు మహారాజ్.
జై సేవాలాల్.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
ఇట్లా వచ్చింది.
మాట్లాడతాను, జాస్తి మాట్లాడు.
లెక్కమ్మ, టాటా మీరు హిట్ రెడీ.
హాఫ్ ఫోటో క్లోజ్ అప్ ఏమో.
సరే, పోయింది.
మొక్కినారు? సరే, అడుగుచ్చు, అడుగుచ్చు. ప్రసాదం తీర్థం తీసుకో.
కొట్టకరా, కొట్టకరా. కాలే తిక్కర్రి చాలా.
ఇలో, తీర్థం కూడా. తీర్థం
<laughs> జన గ్లాస్ దుచ్చుకి. కాకపోతే ఆనవాయితీగా ఇట్లా తీసుకోవాలి.
నీకు పెట్టాలి. నీకు ఇయ్యాలి కదా.
ఆహా.
లక్క.
తాగిపిచ్చిన నేను.
చలో, నీకు డైరెక్ట్ ఇయ్య చెంచాతో. ఇది మొత్తం నీకే. ఇది మొత్తం నీకే ఇక తాగు.
హలో గాయ్స్, ఇలా లాప్సీ పెడుతుర్రు. హలో గాయ్స్, ఇలా లాప్సీ పెడుతుర్రు.
ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదం డిస్ట్రిబ్యూట్.
మమ్మీ, సేమియా చేయొచ్చు కదా?
సేమియా కూడా చేయొచ్చు కానీ డాడీ సిరా చేయమన్నాడు. ఫోన్ మాత్రం ఎటెట కాదు నీకు. काय कर? कुडी काढलं दगड गिरी। देणो, देणो फर्स्ट। फर्स्ट सत्यनारायण पूजा करले, वो नेक्स्ट डे ई, हाँ, दीदार थमनी काई छे पण। तीरुरा। లక్కీ, లక్కీ, ఏమైంది? ఎందుకు ఎటు పోతావు? అంత కోపం ఎందుకు?
దా, కూర్చోరా.
కొట్టకురా, తమ్ముడు ఎందుకు కొడతావురా? ధీరజ్ కొట్టిండ్రా అక్క నిన్ను, నిన్ను అక్క కొట్టింది.
ఇంకా ఇవాళ అయితే వంటలోకి ఏం చేశానో చూపిస్తానండి. ఇంకా వంటలోకి వచ్చేసి ఇదిగో కొంచెం మెంతి కూర ఉండే, రాత్రి తెంపి పెట్టినా నేను. ధీరజ్కి స్కూల్ ఉందనుకో నైట్ తెంపి పెట్టిన. ఇంకా దాన్ని ఏం చేయాలి, వీళ్ళు తినరని చెప్పేసి కొంచెం మెంతి కూర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని పోపు వేసుకున్నాను. చూడాలి వాళ్ళ టేస్ట్ అయితే. టమాటా చట్నీ చేసుకుంటాం కానీ మెంతి కూర ఎక్కువ చేయం కదా. అండ్ ఇంకా కొంచెం నువ్వులు వేసి ఇలాగా పచ్చి పులుసు అయితే చేసేసిన. లక్కీ తల్లి ఆల్రెడీ ఒక రౌండ్ తినేసింది. ఇంకా నేను తినాలి, అలసిపోయాను నేను ఫుల్గా నిజంగానే. పనులు ఇంకా సింకు నిండా గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ తర్వాత చేసుకోవచ్చు. ఫస్ట్ తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా అని.
ఇది హడావిడి ఇలా ఉంటుంది డైలీ మనకు ఉండేది. సో ఒక్కరోజు ఉండేది కాదు, డైలీ ఉండేది. ఇంకోసారి లక్కి తల్లి కొంచెం తినిపించుకుంటూ నేను తినాలి. ఎండ అయితే టూ మచ్గా ఉంది, ఎండ బయట మామూలుగా లేదు. పచ్చడి ఫస్ట్ టైం చేసిన, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. లక్కీ గాడు వెయిటింగ్, మమ్మీ ఎప్పుడెప్పుడు ఫుడ్ తెస్తుందా అని. తిన్నది, ఒక గంట అయింది తినేసి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్‌గా అయితే తినేసి ఓ టాబ్లెట్ వేసిన వెంటనే ఇంకా కాసేపు పడుకుంది. పడుకుంది కదా అని కొంచెం ఇలా వీడియో తీసానో లేదో అప్పుడే లేచి కూర్చుందన్నమాట. అలా ఉంటుంది లక్కీ గాడు రాక్షసి తయారైతుంది కొన్ని కొన్ని సార్లు. ఇంకా అది ఇవాళ వీడియో, బిజీ బిజీ వీడియో మీ అందరితో కూడా కొంచెంగా షేర్ చేసుకోవాలని ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో అస్సలు పడుకోవట్లేదు అంటే నైట్లో మొన్నటి కంటే ఈ రోజు నైట్ అయితే పర్లేదు బాగానే పడుకుంది అనుకోండి. అలా కొంచెం చూపిద్దామని కొంచెం వీడియో ఇలా తీసే వరకే లేచి కూర్చుంది. అమ్మో టార్చర్ టార్చర్ పెడుతుంది పాపం. దానికి ఏం ప్రాబ్లమో మనది అసలు అర్థం కాకుండా ఉందన్నమాట. ఏం చేస్తాం ఇంకా తప్పదు. అది అప్పుడప్పుడు అంటే ఎప్పుడూ చేయదులేండి, కొన్ని కొన్నిసార్లు చేస్తూ ఉంటుంది. అవన్నీ కూడా బిహేవియర్ ఇష్యూస్ అలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఆచితూచి ఓపికతోనే ఉండాలి. చాలా కోపం వస్తుంది అలా ఇరిటేషన్ చెప్పినప్పుడు, కానీ కొట్టాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, కంట్రోల్ చేసుకోవాలి. ఏం చేస్తాం, పాపం కావాలని కూడా అది చేయట్లేదు కదా. ఏవో ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇలా మనశ్శాంతి లేకుండా మనకు అన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు భగవంతుడు. అలాంటప్పుడే కొంచెం స్ట్రాంగ్గా నిల్చోవాలని ఎంత ప్రయత్నించినా కానీ కొన్ని కొన్నిసార్లు మనం లోన్లీ అయిపోతూ ఉంటాం అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో లక్కీ తల్లి బర్త్డే రాబోతుంది, మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా త్వరలో ఇంకా ఫ్యూ డేస్లో లక్కీ బర్త్డే వస్తుంది. Thank you for watching.